Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సుగుణ. ముఖ్యాంశాలు. ఎన్నికల అనంతరం జరిగిన ఘర్షణల దృష్ట్యా పెట్రోల్ బంకుల్లో పెట్రోల్, డీజిళ్లను విడిగా సీసాల్లో విక్రయించరాదని రాష్ట ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్టంలో కరవు ప్రభావిత ప్రాంతాల్లో ఈ నెల 24వ తేదీలోపు పంట నష్టం గణన పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ ప్రత్యేక కమిషనర్ సిహెచ్ హరికిరణ్ అధికారులను ఆదేశించారు. వేసవి రద్దీ దృష్ట్యా రైల్వే ప్రయాణికుల సౌకర్యార్థం ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు వాల్తేర్ రైల్వే డివిజన్ అధికారులు తెలిపారు. ఐపీఎల్ క్రికెట్లో భాగంగా Sunrisers Hyderabad, Punjab Kings జట్ల మధ్య ఈ మధ్యాహ్నం హైదరాబాద్లో మ్యాచ్ ప్రారంభం కానుంది. ప్రముఖ కమ్యూనిస్టు నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. రాష్టంలో ఎన్నికల అనంతరం జరిగిన ఘర్షణల దృష్ట్యా పెట్రోల్ బంకుల్లో పెట్రోల్, డీజిళ్లను విడిగా సీసాల్లో విక్రయించరాదని రాష్ట ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు అన్ని పెట్రోల్ బంకు డీలర్లకు తాజాగా ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. పెట్రోల్ బంకులపై నిరంతరం ఫ్లయింగ్ స్క్వాడ్ నిఘా ఉంటుందని, నిబంధనలు ఉల్లంఘిస్తే డీలర్షిప్ లైసెన్సులు రద్దు చేస్తామని స్పష్టం చేసింది. ఎన్నికల కౌంటింగ్ పూర్తయ్యే వరకు ఈ నిబంధనలు అమల్లో ఉంటాయని తెలిపింది. పెట్రోల్ బంకుల్లో ఎన్నికల సంఘం ఆదేశాలను ప్రదర్శించడమే కాక ఘర్షణలకు పాల్పడే వ్యక్తులపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని ఎన్నికల సంఘం సూచించింది. రాష్టంలో రబీ పంట కాలానికి సంబంధించి కరువు ప్రభావిత ప్రాంతాల్లో ఈ నెల 24వ తేదీలోగా పంట నష్టం గణన పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ ప్రత్యేక కమిషనర్ సిహెచ్ హరికిరణ్ ఆదేశించారు. రబీ పంట కాలానికి సంబంధించి అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో 87 కరువు మండలాలను ప్రభుత్వం ప్రకటించింది. ఈ మండలాల్లో 33%కి పైగా దెబ్బతిని నష్టపోయిన వివరాలను పంటల వారీగా రూపొందించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అలా తయారు చేసిన జాబితాలను ఈ నెల 25వ తేదీ నుంచి 27వ తేదీ వరకు రైతు భరోసా కేంద్రాల్లో సామాజిక తనిఖీ కింద ప్రదర్శించాలని, తుది జాబితాలను 31వ తేదీలోగా జిల్లా కలెక్టర్ల ద్వారా పంపించాలని ఆదేశించారు. ఖరీఫ్ సీజన్లో రైతులకు గ్రామాల్లోని రైతు భరోసా కేంద్రాల వద్ద విత్తనాలను పంపిణీ చేసేందుకు గ్రామ సచివాలయ సిబ్బందికి ప్రభుత్వం ప్రత్యేకంగా అదనపు బాధ్యతలను అప్పగించింది. విత్తనాల పంపిణీకి గ్రామ వ్యవసాయ అసిస్టెంట్లకు అదనంగా గ్రామ సచివాలయాల్లో పనిచేసే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్, మహిళా పోలీసుల సేవలను వినియోగించుకోవాలని గ్రామ వార్డు సచివాలయాల శాఖ డైరెక్టర్ శివప్రసాద్ కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. గ్రామాల్లో సమర్థవంతంగా, వేగంగా రైతులకు విత్తనాల పంపిణీకి అదనపు సిబ్బంది అవసరమంటూ గ్రామ వార్డు సచివాలయాల శాఖను వ్యవసాయ శాఖ ప్రత్యేక కమిషనర్ కోరడంతో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు ఆ ప్రకటనలో పేర్కొన్నారు.
వేసవి రద్దీ దృష్ట్యా రైల్వే ప్రయాణికుల సౌకర్యార్థం ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు Waltair division senior divisional commercial manager Sandeep తెలిపారు. సంబల్పూర్ కాచిగూడ ప్రత్యేక రైలు సంబల్పూర్లో ప్రతి సోమవారం రాత్రి 9 గంటలకు బయలుదేరి దువ్వాడ మీదుగా కాచిగూడ చేరుకుంటుందని, ఈ ప్రత్యేక రైలు జూన్ 24వ తేదీ వరకు నడుస్తుందని తెలిపారు. సంబల్పూర్ బెంగళూరు ప్రత్యేక రైలు ప్రతి గురువారం సాయంత్రం 6:45 సంబల్పూర్లో బయలుదేరి దువ్వాడ మీదుగా బెంగళూరు చేరుకుంటుందని తెలిపారు. తిరుగు ప్రయాణంలో బెంగళూరు సంబల్పూర్ రైలు ప్రతి శనివారం తెల్లవారుజామున 1:15 బెంగళూరులో బయలుదేరి దువ్వాడ మీదుగా సంబల్పూర్ చేరుకుంటుందని, ఈ ప్రత్యేక రైళ్లు జూన్ 29వ తేదీ వరకు నడుస్తాయని పేర్కొన్నారు. పాస్పోర్టు కార్యాలయం అధికారిక వెబ్సైట్ను పోలి ఉండేలా కొందరు నకిలీ వెబ్సైట్లను సృష్టించి తద్వారా పాస్పోర్టు కోసం దరఖాస్తు చేసుకునే వారి పట్ల మోసాలకు పాల్పడుతున్నట్లు కేంద్ర హోంశాఖ హెచ్చరించింది. ఈ వెబ్సైట్ల ద్వారా పౌరుల వ్యక్తిగత వివరాలు, బ్యాంకు ఖాతాలు, ఆధార్, పాన్ కార్డు వంటి కీలక పత్రాలను సేకరిస్తున్నట్లు పేర్కొంది. వీటిని ఉపయోగించి ఆర్థిక మోసాలకు పాల్పడే అవకాశముందని హోంశాఖ అధికారులు తెలిపారు. పాస్పోర్టు కొత్తగా తీసుకునేందుకు, అప్డేషన్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు సమయంలో సదరు వెబ్సైట్ను క్షుణ్ణంగా పరిశీలించుకోవాలని సూచించింది. అధికారిక వెబ్సైట్ తరహాలోనే కొద్దిపాటి అక్షరాల మార్పుతో ఈ వెబ్సైట్ను మోసపూరితంగా రూపొందిస్తున్నట్లు పేర్కొంది. పాస్పోర్టు కార్యాలయం అధికారిక వెబ్సైట్ passportindia.gov.inను మాత్రమే పాస్పోర్టుకు సంబంధించిన అంశాల కోసం వినియోగించాలని సంబంధిత అధికారులు సూచించారు. రాష్ట్రంలో ఎన్నికల ప్రవర్తనా నియమావళిని అనుసరించి ఆర్థిక నిబంధనల ప్రకారమే బిల్లులు చెల్లిస్తున్నామని రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ నెల 14వ తేదీ నుంచి 18వ తేదీ వరకు మొత్తం 7,546.34 కోట్ల రూపాయలు చెల్లించామన్నారు. వీటిలో ప్రత్యక్ష నగదు బదిలీ పథకాల కోసం 5,868.26 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు తెలిపారు. కేంద్ర ప్రాయోజిత పథకాల కింద 600.44 కోట్ల రూపాయలు చెల్లించినట్లు వివరించారు. రుణాల చెల్లింపునకు 458.84 కోట్లు, జీతాలు, పింఛన్ల చెల్లింపుకు 289.23 కోట్లు, పాలనాపరమైన ఖర్చులకు 289.23 కోట్లు, విద్యుత్ రాయితీలకు 161.82 కోట్ల రూపాయలు చెల్లించినట్లు తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వ్యర్థ పదార్థాలతో పంట పొలాల్లోనే సేంద్రియ ఎరువును తయారు చేసుకునేలా రైతులకు అవగాహన కల్పిస్తున్నామని మారుటేరు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సిహెచ్ శ్రీనివాస్ తెలియజేశారు. జాతీయ సేవా పథకం ప్రణాళికలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా దొమ్మేరు గ్రామంలో మట్టి నమూనాల సేకరణ, క్షేత్ర సందర్శన వంటి కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి చెందిన వ్యవసాయ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ పశువులు, కూరగాయలు, వ్యవసాయానికి సంబంధించిన వ్యర్థాలను కుళ్లబెట్టే ప్రక్రియ ద్వారా కంపోస్టు ఎరువును తయారు చేయవచ్చని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోనే కాకుండా పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారు కూడా సేంద్రియ ఎరువును సులభంగా తయారు చేసుకోవచ్చని తెలిపారు.
ప్రముఖ కమ్యూనిస్టు నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతిని నేడు జరుపుకుంటున్నాం. 1913 మే 1వ తేదీన నెల్లూరులో జన్మించిన ఆయన కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడారు. ప్రజాప్రతినిధులుగా ఉంటూ నిరాడంబరతతో కూడిన ఆదర్శ జీవితం గడిపారు. స్వాతంత్ర్య ఉద్యమంలోనూ ఆయన పాల్గొన్నారు. పార్లమెంటు సభ్యులుగా పనిచేసిన సమయంలో ఆయన సైకిల్పై పార్లమెంటుకు వెళ్తూ అనేక మంది రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయునిగా నిలిచారు. పుచ్చలపల్లి సుందరయ్య 1985 మే 19వ తేదీన కన్నుమూశారు. ఈ నెల 24వ తేదీ నుంచి జరిగే ఇంటర్మీడియట్ 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని బాపట్ల జిల్లా విద్యాశాఖ అధికారి నారాయణరావు తెలిపారు. బాపట్లలో అధికారులతో సప్లిమెంటరీ పరీక్షల సన్నాహక సమావేశాన్ని నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 24 నుంచి జూన్ 3వ తేదీ వరకు జరిగే 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలకు జిల్లా వ్యాప్తంగా 11 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని 7,384 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారన్నారు. అదేవిధంగా ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలకు మొత్తం 9,579 మంది విద్యార్థులు హాజరవుతున్నారని తెలిపారు. Indian Premier League IPL cricket టోర్నమెంట్లో భాగంగా ఈ మధ్యాహ్నం హైదరాబాద్ వేదికగా Sunrisers Hyderabad, Punjab Kings జట్ల మధ్య మ్యాచ్ ప్రారంభం కానుంది. కాగా నిన్న బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు చెన్నై సూపర్ కింగ్స్ జట్టుపై 27 పరుగుల తేడాతో విజయం సాధించింది. వాతావరణం. ఈ నెల 22వ తేదీన నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని, ఇది ఉత్తర ఈశాన్యం దిశగా ప్రయాణించి మధ్య బంగాళాఖాతంలో 24వ తేదీ నాటికల్లా వాయుగుండంగా బలపడుతుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావం రాష్టమంతా ఉంటుందని, అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇప్పటికే ఛత్తీస్గఢ్, కర్ణాటక, తెలంగాణ, రాయలసీమ ప్రాంతాలపై ఉన్న ఉపరితల ఆవర్తనం వల్ల రాయలసీమలో ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. 3 రోజుల పాటు ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపారు. వైఎస్సార్ కడప, పశ్చిమ ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించారు. తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఎన్నికల అనంతరం జరిగిన ఘర్షణల దృష్ట్యా పెట్రోల్ బంకుల్లో పెట్రోల్, డీజిళ్లను విడిగా సీసాల్లో విక్రయించరాదని రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో కరువు ప్రభావిత ప్రాంతాల్లో ఈ నెల 24వ తేదీలోపు పంట నష్టం గణన పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ ప్రత్యేక కమిషనర్ సిహెచ్ హరికిరణ్ అధికారులను ఆదేశించారు. వేసవి రద్దీ దృష్ట్యా రైల్వే ప్రయాణికుల సౌకర్యార్థం ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు వాల్తేర్ రైల్వే డివిజన్ అధికారులు తెలిపారు. ఐపీఎల్ క్రికెట్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్, పంజాబ్ కింగ్స్ జట్ల మధ్య ఈ మధ్యాహ్నం హైదరాబాద్లో మ్యాచ్ ప్రారంభం కానుంది. ప్రముఖ కమ్యూనిస్టు నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.